సచివాలయంలో మంత్రి నారాయణను అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి మర్యాదపూర్వకంగా కలిశారు. అమరావతిని ప్రమోట్ చేస్తున్న విధానాన్ని వైష్ణవి మంత్రికి వివరించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైష్ణవిని అమరావతి బ్రాండ్ అంబాసిడర్ గా నియామకం చేశారు. తన తండ్రి మనోజ్తో కలిసి మంత్రి నారాయణతో వైష్ణవి పలు అంశాలపై చర్చించారు. సచివాలయంలో మంత్రి నారాయణను అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి మర్యాదపూర్వకంగా కలిశారు. అమరావతిని ప్రమోట్ చేస్తున్న విధానాన్ని వైష్ణవి మంత్రికి వివరించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైష్ణవిని అమరావతి బ్రాండ్ అంబాసిడర్ గా నియామకం చేశారు. తన తండ్రి మనోజ్తో కలిసి మంత్రి నారాయణతో వైష్ణవి పలు అంశాలపై చర్చించారు.